9వ తారీఖు ఫిబ్రవరి వాసవి కళ్యాణ మండపం పూల బజార్లో ఒక పెద్ద మెగా క్యాంపు నిర్వహిస్తున్నాము అవప అండ్ వ్యామ్ తరఫున. ఇక్కడ మూడు క్యాంపులు అట్ ఎ టైం జరుగుతున్నాయి. సంతానం లేని వారికి ఒక క్యాంపు, తర్వాత అలాగే కంటి ఆపరేషన్లది క్యాంపు, తర్వాత ఈఎన్టీ సమస్యలకు క్యాంపు. ఈ మూడు క్యాంపులు ఒకే చోట ఒక మెగా క్యాంపు నిర్వహిస్తున్నాము. దీనికి ప్రైమ్ ప్లస్ హాస్పిటల్ వాళ్ళు, కర్నూలు వాళ్ళు ఫర్టిలిటీ క్యాంప్ కొరకు వచ్చారు మనకు. అలాగే శాంతిరామ్ హాస్పిటల్ నంద్యాల వాళ్ళు కంటి ఆపరేషన్ల కొరకు వచ్చారు. మన లోకల్ మధు హాస్పిటల్ వాళ్ళు ఈఎన్టీ చూస్తున్నారు. ఇవన్నీ కూడా ఆదోని ప్రజలు, ఆదోని చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలు చాలా ఎక్కువ మోతాదులో స్పందించారు. ఇప్పుడు అరౌండ్ 10:30 అయింది, అప్పుడే మోర్ దాన్ 100, 200 జనాలు వచ్చేసారు. సో మేము ఎస్టిమేట్ చేస్తున్నాం అరౌండ్ 1000 దాకా వస్తారు total by the end of the day అని మేము అనుకుంటున్నాము. ప్రతిసారి మనకు ప్రోత్సాహం ఇచ్చి ఎంతో కోఆపరేట్ చేస్తున్న ఆదోని ప్రజలందరికీ కూడా మా ధన్యవాదాలు. అది కాకుండా ఈసారి నుంచి మేము ఒక కొత్త నిర్ణయం తీసుకున్నాము. మేము చేసే ప్రతి క్యాంపు ప్రతిసారి యుద్ధ వీర జవాన్లకు మేము అంకితం ఇస్తున్నాము. అందుకారణంగా ఈరోజు జరిగే మెగా క్యాంపును మనము గల్వాన్ యుద్ధ వీర జవాన్లకు.